వేలకైతే తీసుకోవడం జరిగింది. ప్రస్తుతం వచ్చేసి ఇది ఆ, మన దేగామ సంత, భైంసా మండల్ దేగామ సంత, నాలుగు వేలకు తీసుకోవడం జరిగింది. దీని ప్రైస్ వచ్చేసి రెండు వేలు అంటా ఉన్నారు కానీ ఇంకా అమ్మకానికి అయితే పోలేదు. సో కస్టమర్ వచ్చేసి పదిహేను వందలకి ఇట్లా అడుగుతా ఉన్నారు. దీనికి వచ్చేసి నాలుగు వేలకు తీసుకోవడం జరిగింది, చూసుకోండి. సో వచ్చేసి దేగామ సంత, తాను భైంసా మండల్ దేగామ సంత, Nirmal district, Telangana.
Okay.
Okay done. పన్నెండు వేలు అయితే అంటున్నారు దీని రేటు. సో కస్టమర్కు పదమూడు వేలు చెప్పిండు, ఫైనల్ ప్రైస్ పన్నెండు వేలు అయితే చెప్తా ఉన్నాడు. వెయ్యి రూపాయలు అయితే దించడం జరిగింది. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే అండి. ఇక్కడ చూసుకోవచ్చు మనకు దేగాం సంతలో ఈ మేక వచ్చేసి మేక పో పోత వచ్చేసి ఏడు వేలన్నర అయితే అంటున్నాడు. సో ఇక్కడ కస్టమర్ రైతు వచ్చేసి మనకు మూడు వేలన్నర అయితే అంటున్నాడు.
सोलह तर काय, सोना गेलास तर काय, काय केलं तर काय, तेवढं तू साडेतीनला मागणार आहे, चढून घेणार.
మూడు వేలన్నర అయితే అంటా ఉన్నాడు రైతు. సో కస్టమర్ వచ్చేసి ఏడు వేలు అంటున్నాడు.